వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. 2 సంవత్సరాల్లోనే 1,06,300 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో గత 10 రోజులుగా మనం చెప్తున్న విధంగానే ఆవర్తనం ప్రభావంతో నిన్న రాత్రి నుంచి కూడా చాలా ప్రాంతాల్లో వర్షాల జోరు మొదలైంది. తెలుగు రాష్ట్రాల్లో పూర్తిగా ఎండిపోతున్న పొలాలను కరుణించి పూర్తిగా కూడా ఆ పంటను బ్రతికించడానికి వరుణుడైతే బయలుదేరాడు. తెలుగు రాష్ట్రాల్లో పూర్తిగా విత్తనాలు జల్లినప్పటికీ కూడా విత్తనాలు మొలకెత్తలేదు చాలా ప్రాంతాల్లో. ఆ విత్తనాలన్నింటినీ కూడా మొలకెత్తింపజేయడానికి వరుణుడైతే ఆవర్తనం ప్రభావంతో బయలుదేరాడు. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బీడు భూములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా సాగులోకి తీసుకురావాలని, భారీ వర్షాలు పూర్తిగా తెలుగు రాష్ట్రాల్లో కురిపించి రైతుల్ని కరుణించాలని వరుణుడైతే బయలుదేరాడు. నిన్న రాత్రి నుంచి కూడా చాలా ప్రాంతాల్లో ఆవర్తనం ప్రభావంతో వర్షాల్ని మనం చూస్తున్నాం. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు చిత్తూరు కానీ, తిరుపతి కానీ, నంద్యాల కానీ, అలాగే ఇటు ఏలూరు కానీ, రాజమండ్రి కానీ, నల్గొండ కానీ, అలాగే ఆసిఫాబాద్ కానీ, కరీంనగర్ కానీ, జగిత్యాల కానీ, రామగుండం కానీ ఈ ప్రాంతాల్లో నిన్నటి నుంచి మునుగు పరిసర ప్రాంతాల్లో, వరంగల్ కానీ ఈ ప్రాంతాల్లో జోరుగా వర్షాలు అయితే నిన్న రాత్రి నుంచి కూడా కొనసాగుతున్నాయి. ఇక ఈ రోజు ఉదయం మధ్యాహ్నం సమయంలో పలు ప్రాంతాల్లో భారీ ఎండలు ఉన్నప్పటికీ కూడా సాయంత్రం సమయం నుంచి కూడా వర్షాల జోరు పెరగబోతుంది. ఈ రోజు సాయంత్రం రాత్రి సమయాల్లో చాలా చోట్ల వర్షాల విధ్వంసం ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే వచ్చే వారం పాటు మనకి 17వ తారీఖు ఈ రోజు నుంచి మనకి 25వ తారీఖు మధ్యలో చాలా ప్రాంతాల్లో నాన్ స్టాప్ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. పూర్తిగా జులై మనకి మొదటి భాగంలో ఏదైతే మనకి జులై మొదటి వారం, రెండో వారంలో నిరాశపరిచిన వరుణుడు మూడో వారంలో, నాలుగో వారంలో కరుణించబోతున్నాడని గత 10 రోజులుగా చెప్తూనే ఉన్నాం. ఆ విధంగానే ఖచ్చితంగా మనం చూసుకుంటే నిన్నటి నుంచే వర్షాలు మొదలయ్యాయి. ఈ రోజు సాయంత్రం నుంచి మరొకసారి ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో, మిగిలిన ప్రాంతాల్లో కూడా వర్షాలు దంచి కొట్టబోతున్నాయి. కాబట్టి 17వ తారీఖు నుంచి 25వ తారీఖు మధ్యలో మనకి ఏపీకి దగ్గరలో ఒక ఆవర్తనం, అలాగే ఉత్తర బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ప్రభావంతో మనకి వర్షాలు దంచి కొట్టబోతున్నాయి. కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలకు పూర్తిగా ఇది ఒక హెచ్చరిక. అలాగే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులందరికీ కూడా ఇది ఒక శుభ పరిణామం. ఎందుకంటే వరి రైతులు కానీ ఇంకా పూర్తిగా కూడా చాలా మంది రైతులందరూ కూడా నాట్లు వేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ఇటు ఏదైతే విత్తనాలు జల్లాల్సిన పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో చాలా రోజుల తర్వాత చాలా ప్రాంతాల్లో ఒక 30 రోజులు, 40 రోజులు, 50 రోజుల తర్వాత పలు గ్రామాల్లో వర్షాలు అయితే ప్రస్తుతం అయితే నమోదవుతున్నాయి. కాబట్టి నిన్నటి నుంచి కూడా రాయలసీమలో మొదలైన ఈ వర్షాల పరంపర మనకి ఈ రోజు నుంచి ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో ఈ రోజు సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఇటు ఏదైతే మనకి రాజాం పరిసర ప్రాంతాలు, అలాగే టెక్కలి పరిసర ప్రాంతాలు మనకి ప్రస్తుతం అయితే భారీ వర్షాలు మొదలయ్యాయి. అలాగే ఇటు మనకి మధ్యాహ్నం సమయంలో, ఉదయం సమయంలో తెలంగాణ రాష్ట్రంలోని ఉత్తర తెలంగాణ జిల్లాల్లో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. కరీంనగర్ కానీ, సిరిసిల్ల కానీ, జగిత్యాల కానీ, ఆసిఫాబాద్ కానీ, బెల్లంపల్లి కానీ, రామగుండం కానీ ఈ పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల విస్తారంగా వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి ఈ రోజు సాయంత్రం రాత్రి సమయానికి ఏపీ తెలంగాణలో చాలా ప్రాంతాల్లో జోరుగా వర్షాలు అయితే ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా హైదరాబాద్ నగరం కానీ, విజయవాడ ప్రాంతం కానీ, గుంటూరు కానీ, ఒంగోలు ప్రాంతం కానీ, అలాగే మనం చూసుకుంటే మహబూబ్ నగర్ కానీ, ఇటు ఖమ్మం కానీ, నల్గొండ కానీ, వరంగల్ కానీ ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాల విధ్వంసం ఖచ్చితంగా ఉండే అవకాశాలు స్పష్టంగా ఏలూరు కానీ ఈ ప్రాంతాల్లో ఖచ్చితమైన అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మనకి వచ్చే వారం పాటు మనకి 17వ తారీఖు నుంచి 25 మధ్యలో ఎక్కడెక్కడ వర్షాలు ఏ ఏ జిల్లాల్లో అధికంగా ఉండే అవకాశాలు ఉన్నాయి అనే దాని గురించి మనం చూసుకుంటే ముఖ్యంగా మనకి వచ్చే వారం పాటు నాన్ స్టాప్ రైన్స్ అయితే ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. స్పష్టంగా మనం చూసుకుంటే ఇటు కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే గుంటూరు కానీ, బాపట్ల, పల్నాడు జిల్లా, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు మనము 25వ తారీఖు మధ్యలో వరకు కూడా చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఇటు విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో వచ్చే 3-4 రోజులు అక్కడక్కడ వర్షాలు ఉన్నప్పటికీ మనకి నాలుగో వారం అల్పపీడనం ప్రభావంతో 20 తర్వాత నుంచి మళ్ళీ వర్షాలు కొంచెం తీవ్రంగా ఉండబోతున్నాయి. కాబట్టి వచ్చే 3-4 రోజులు అక్కడక్కడ ఉన్నప్పటికీ 20 నుంచి 25 మధ్యలో చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. కాబట్టి ఈ ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే కడప జిల్లాలో కూడా భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. చిత్తూరు కానీ, తిరుపతి కానీ, అలాగే మనం చూసుకుంటే అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలను కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా తిరుపతి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు కొంచెం అధికంగా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో తీవ్రమైన వర్షాలని మనం ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, జనగాం, మహబూబాబాద్ కానీ, వరంగల్, హన్మకొండ, నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, హైదరాబాద్ కానీ, మేడ్చల్, మల్కాజ్గిరి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. హైదరాబాద్ నగర వాహనదారులు అందరూ కూడా రాత్రి సమయాల్లో మీ వాహనాలు పూర్తిగా బయట ఎవరు కూడా పార్క్ చేయకండి. వచ్చే వారం పాటు 25 వరకు కూడా హైదరాబాద్ నగరంలో కూడా వర్షాన్ని మనము ఖచ్చితంగా చూడబోతున్నాం. ఈ రోజు సాయంత్రం రాత్రి సమయంలో నగరంలో వర్షం దంచి కొట్టే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ఇక ఉత్తర తెలంగాణ జిల్లాలో కూడా ఒక మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు కూడా చూడబోతున్నాం. ఇటు ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి కానీ, అలాగే కామారెడ్డి కానీ ఈ ప్రాంతాలు, మెదక్, నిజామాబాద్ ఈ జిల్లాలో కూడా ఒక మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు మనకి చూడబోతున్నాం. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే 25 వరకు కూడా తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు ఉంటాయి. రాయలసీమలో వచ్చే 3-4 రోజుల తర్వాత కొంతమేర వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి మొదటి ఆవర్తనం ప్రభావం అనేది 21 వరకు ఉంటుంది. ఆ తర్వాత అల్పపీడనం అనేది మనకి 25 వరకు ప్రభావం ఉంటుంది. కాబట్టి మొదటి ఆవర్తనం అనేది ఏపీకి దగ్గరలో ఏర్పడుతుంది కాబట్టి రాయలసీమకు కూడా కొంచెం దగ్గరగా ఉంటుంది కాబట్టి 21 వరకు వర్షాలు ఉంటాయి. కానీ మనకి రెండవ అల్పపీడనం అంటే నాలుగో వారంలో ఏర్పడబోయే అల్పపీడనం అనేది మనకి ఇటు ఒడిశాకి దగ్గరలో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, తూర్పు ఉత్తర మధ్య తెలంగాణ జిల్లాలో వర్షాలు జోరు అధికంగా ఉంటుంది. రాయలసీమలో 21 తర్వాత కొంతమేర వర్షాలు తగ్గుముఖం పట్టడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రాంతాల వారీగా చూసుకుంటే ఇటు కాకినాడ కానీ ఇటు మనం చూసుకుంటే కాకినాడ, రాజమండ్రి కానీ, తుని, పిఠాపురం, సామర్లకోట, పెద్దాపురం పరిసర ప్రాంతాలు, జగ్గంపేట కానీ, కొత్తపేట కానీ, ఏలూరు, దెందులూరు, చింతలపూడి పరిసర ప్రాంతాలు, అలాగే భీమవరం, పాలకొల్లు, అమలాపురం పరిసర ప్రాంతాలు, రాజోలు కానీ, అలాగే విజయవాడ, గుంటూరు, నరసరావుపేట, చిలకలూరుపేట కానీ, మైలవరం కానీ, తిరువూరు, జగ్గయ్యపేట ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల విస్తారంగా భారీ నుండి అతి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే గన్నవరం పరిసర ప్రాంతాలు, మచిలీపట్నం, పెడన కానీ, గుడివాడ పరిసర ప్రాంతాలు కానీ, కైకలూరు పరిసర ప్రాంతాలు కానీ, అవనిగడ్డ పరిసర ప్రాంతాలతో పాటుగా బాపట్ల, అలాగే చీరాల పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే తెనాలి కానీ, పొన్నూరు కానీ, రేపల్లి కానీ, సత్తెనపల్లి పరిసర ప్రాంతాలు, అలాగే మనం చూసుకుంటే ఇటు ఏదైతే ఇటు ప్రకాశం జిల్లాలోని మార్కాపురం, గిద్దలూరు, దర్శి కానీ, కనిగిరి కానీ, ఒంగోలు కానీ ఈ ప్రాంతాల్లో మనకి ఎర్రగొండపాలెం ఈ ప్రాంతాల్లో ఏరియాలో చాలా చోట్ల భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఇటు రాయలసీమ ప్రాంతంలో కూడా చాలా చోట్ల వచ్చే 3-4 రోజుల వరకు వర్షాలు ఉంటాయి. ఆ తర్వాత తగ్గుముఖం పట్టడానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే అధికంగా మనకి నగరాల వారీగా చూసుకుంటే విజయవాడ నగరం కానీ, అలాగే మనం చూసుకుంటే ఇటు ఏలూరు నగరంతో పాటుగా మనకి గుంటూరు నగరం, ఒంగోలు కానీ, తిరుపతి కానీ, అలాగే కడప కానీ, కర్నూలు కానీ, హైదరాబాద్ నగరం కానీ, ఖమ్మం కానీ, నల్గొండ కానీ, మహబూబ్ నగర్ కానీ, వరంగల్ కానీ ఈ నగరాల్లో అధికంగా మనకి వచ్చే వారం పాటు 25 వరకు వర్షాలు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా అప్డేట్. కాబట్టి గత కొన్ని రోజులుగా రైతులందరూ ఎదురు చూస్తున్న తరుణం ఆసన్నమైంది. ఇప్పటికే నిన్నటి నుంచి చాలా ప్రాంతాల్లో వర్షాలు పడ్డాయి. ఈ రోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఎండలు ఉన్నప్పటికీ చాలా ప్రాంతాల్లో ఉన్నాయని నాకు తెలుసు. నేను కూడా చెమట్లోనే మీ అందరికీ కూడా వర్షాల గురించి చెప్తున్నాను. నాకు ఎండలు ఉన్నాయని తెలుసు. కాబట్టి ఈ ఎండల తర్వాత సాయంత్రం నుంచి వర్షాల గర్జన చాలా ప్రాంతాల్లో ఇంకా ఎక్కువ చోట్ల ఉండబోతున్నాయి. 25 వరకు తెలుగు రాష్ట్రాల్లో విధ్వంసం ఉండబోతుంది. ఒక ఆవర్తనం, మరొక అల్పపీడనం నాలుగో వారం ఏర్పడబోయే దానివల్ల. కాబట్టి తెలుగు రాష్ట్రాల రైతులందరికీ ఇది శుభ పరిణామం. ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. అధికంగా రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో, తెల్లవారుజామున సమయాల్లో భారీ వర్షాలు ఉంటాయి కాబట్టి వాహనదారులు ఎవరు కూడా బయట మీ వాహనాల్ని పార్క్ చేయకండి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ ఆశీస్సుల వల్లే 2 సంవత్సరాల్లోనే పూర్తిగా కూడా మనం చూసుకుంటే 1,06,350 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని సాధించడం జరిగింది. కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశాలు అధికంగా ఉన్నాయి. Thank you అండి.